బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేయలే, దానికి వాళ్ళు ఎన్ని చేయాలో అన్ని చేసి నిధులు కేటాయించారు, కాంట్రాక్ట్ పిలిచారు. దానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లేకపోతే దానికి సంబంధించిన ఒక చిన్న ఇష్యూ, టెక్నికల్ ఇష్యూ తోటి కొంత అడ్డం వచ్చింది. రెండు సంవత్సరాలు దాన్ని ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం ఉండేది ఐదేళ్ళు, రెండేళ్లలో నువ్వు దానికి కూడా నువ్వు రోడ్డు వేయించకపోతే కనీసం రోడ్డు ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వస్తే రాని, అరే సైడ్కు మట్టి కొట్టుకొని దానికి సైడ్ కంకర పోసో లేకపోతే ఆ రోడ్డు సైడ్ వెడల్పు చేసుకోవడానికి ఏమొచ్చింది నీకు? ఏ రాత్రి రాత్రి చేయొచ్చు కానీ వందల కోట్లు వేల కోట్లు అభివృద్ధి చేస్తా అంటాను కదా, నువ్వే పోతావు కదా ఆనంగా, నీకు తెలుసు కదా, నువ్వైతే ముఖ్యమంత్రి పక్క పొంటే ఉన్నావు కదా, మరి ఎందుకు చేస్తలేవు? అంటే నీకు అభివృద్ధి చేయాలని ఆలోచన లేదు. నువ్వు ఢిల్లీకి పైసలు పట్టుకపోవడానికో లేకపోతే నీకు ఎక్కడెక్కడ ఎన్నికలు ఉన్నాయో ఆ బీహార్ ఎన్నికకు తీసుకుపోవడానికో వాడికి పని చేస్తావు. కానీ నువ్వు హైదరాబాద్ మీద నీకు ప్రేమ లేదు, తెలంగాణ అంటే ప్రేమ లేనోడు మనకు ముఖ్యమంత్రి అవడం మన దౌర్భాగ్యం.
కాంగ్రెస్ కాంగ్రెస్ నేతలు ప్రచారంలో భాగంగా ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ప్రజలంతా సాదరంగా స్వాగతిస్తూ బ్రహ్మరథం పడుతున్నారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఫైనల్ పక్కా విజయం మాదే అంటూ కూడా వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
వాళ్ళు ఇక్కడ ఏంటంటే కేవలం అధికారంలో ఉన్నామని చెప్పి ఎవరన్నా మైకి పెట్టి గొట్టం పెట్టిన తర్వాత మళ్ళీ దగ్గర పోయి వాళ్ళ దగ్గర పోయి వీడియోలు డిలీట్ చేసుకొని వాళ్ళు భయపడుతూ భయపెడుతూ ఉన్నారు. లేకపోతే రేపు నీకు పథకాలు రావని, లేకపోతే నీ పథకాలు బంద్ చేస్తామని చెప్పి ఏమన్నా చేస్తావు నువ్వు బంద్ చేయడానికి? నువ్వు మా ktr చెప్తాను, నీకు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా చెప్తాను, నిన్ను వంగబెట్టి నాలుగు గుద్దైనా కూడా నీ పథకాలు బరాబర్ ఇచ్చేటట్టు చేస్తాం. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలే నువ్వే ఇచ్చినావు. ఒక జూబ్లీ హిల్స్ ఎన్నికలు గెలవకపోతే మాత్రమే నువ్వు పథకాలను బంద్ చేస్తావా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు అసలు ఎవడన్నా చూసేటోడు పక్క రాష్ట్రాలు ఎవడైనా కూడా నవ్వుతాడు. ఆఖరికి నీ కాంగ్రెస్ వాళ్ళు కూడా మా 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 దిక్కుమాల సన్నాసి గాడు ముఖ్యమంత్రి, మా దద్దమ్మ సన్నాసి ఏం మాట్లాడుతున్నావు? మేము కనీసము గ్రౌండ్ల కింద స్థాయిలో పోతే మేము తలకాయ ఎత్తుకోలేకపోతున్నాం, మా పరిస్థితి చాలా ఘోరంగా ఎత్తాను. వీడు ఏవాటి వీడు ఎక్కడో వేరే పార్టీ నుంచి వచ్చి మాకు తెలంగాణ ద్రోహి మాకు ముఖ్యమంత్రి, మా కాంగ్రెస్ పార్టీలో ఇదివరకు సీనియర్లు బ్రహ్మాండంగా బొచ్చడి మంది ఉండే వాళ్ళని కాదని నేను ముఖ్యమంత్రి చేసుకున్నందుకు మా పార్టీని అసలు మళ్ళీ పది ఇరవై ఏళ్ళు కూడా మాకు అధికారం రాకుండా చేస్తానని మా కాంగ్రెస్ నాయకులందరూ భయపడతారు, బాధపడుతున్నారు. వాస్తవం చెప్పాలంటే
మంత్రి అజారుద్దీన్ చెప్తా ఉన్నాడు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కనుక గెలిపించకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి నేను రానని చెప్తా ఉన్నాడు. ప్రజలంతా దాన్ని యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు ఇంతవరకు ఒక మైనారిటీకి బ్రహ్మాండంగా చూసుకున్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. మైనారిటీలకు రంజాన్ తోఫా కానీ, వాళ్ళను షాదీ ముబారక్ కానీ ఏదంటే అది అన్ని రకాల వాళ్ళని బ్రహ్మాండంగా చూసుకున్నాడు. కానీ కనీసం ఒక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక హోంమంత్రి కూడా ఆ ముస్లిం మహమూద్ అలీ గారిని పక్కన పెట్టుకొని అన్ని రకాల గౌరవాన్ని దక్కించిండు. కానీ ఈ ముఖ్యమంత్రి ఏం చేసిండు, కనీసం ఒక మైనారిటీకి వాళ్ళకు ఒక్క పథకాన్ని కూడా అందజేయలేదు. మైనారిటీకి మంత్రి పదవి ఇయ్యలేదని చెప్పి ఊరికి అందరూ అడుగుతుంటే రేపు జూబ్లీ హిల్స్లో లక్ష చిల్లర ఓట్లు మైనారిటీలు ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఓట్లు రాబట్టుకోవడం కోసం అంత తీవ్ర.